Audio Jungle.
వందనము, పోరు బిడ్డల వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము. బీద సాధల వందనము, పోరు బిడ్డల వందనము, బీద సాధల వందనము, పోరు బిడ్డల వందనము, బీద సాధల వందనము, పోరు బిడ్డల వందనము. మీరు పుట్టినంకనే మానవ చరితను, మీరు పుట్టినంకనే మానవ చరితను తిరగ రాస్తిరయ్యా. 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 మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, బీద సాధల వందనము, పోరు బిడ్డల వందనము, బీద సాధల వందనము, పోరు బిడ్డల వందనము, బీద సాధల వందనము, పోరు బిడ్డల వందనము. మీరు పుట్టినంకనే మానవ చరితను తిరగ రాస్తిరయ్యా. మీరు పుట్టినంకనే మానవ చరితను తిరగ రాస్తిరయ్యా. మీరు పుట్టినంకనే మానవ చరితను తిరగ రాస్తిరయ్యా. పుట్టినంకనే మానవ చరితను తిరగ రాస్తిరయ్యా. నిదురలున్న మన జాతి బిడ్డలను తట్టి లేపిరయ్యా. నిదురలున్న మన జాతి బిడ్డలను తట్టి లేపిరయ్యా. కులం కుళ్ళును మతం మత్తును చిత్తు చేసిరయ్యా. కులం కుళ్ళును మతం మత్తును చిత్తు చేసిరయ్యా. మనిషి పుట్టుకకు అర్థం చెప్పి మార్గమైతిరయ్యా. కులం కుళ్ళును మతం మత్తును చిత్తు చేసిరయ్యా. మనిషి పుట్టుకకు అర్థం చెప్పి మార్గమైతిరయ్యా. మనిషి పుట్టుకకు అర్థం చెప్పి మహనీయులకు వందనము, జనులందరి వందనము, మహనీయులకు వందనము, బీద సాధల వందనము, పోరు బిడ్డల వందనము, బీద సాధల వందనము, పోరు బిడ్డల వందనము, బీద సాధల వందనము, పోరు బిడ్డల వందనము. మీరు పుట్టినంకనే మానవ చరితను తిరగరాసిరయ్యా, మీరు పుట్టినంకనే మానవ చరితను తిరగరాసిరయ్యా, పుట్టినంకనే మానవ చరితను తిరగరాసిరయ్యా, పుట్టినంకనే మానవ చరితను తిరగరాసిరయ్యా. నిదురలున్న మన జాతి బిడ్డలను తట్టి లేపిరయ్యా, నిదురలున్న మన జాతి బిడ్డలను తట్టి లేపిరయ్యా. కులం కుళ్ళును మతం మత్తును చిత్తు చేసిరయ్యా, కులం కుళ్ళును మతం మత్తును కులం కుళ్ళును మతం మత్తును చిత్తు చేసిరయ్యా, కులం కుళ్ళును మతం మత్తును చిత్తు చేసిరయ్యా. మనిషి పుట్టుకకు అర్థం చెప్పి మార్గమైతిరయ్యా, మనిషి పుట్టుకకు అర్థం చెప్పి మార్గమైతిరయ్యా, మనిషి పుట్టుకకు అర్థం చెప్పి మార్గమైతిరయ్యా, మనిషి పుట్టుకకు అర్థం చెప్పి మార్గమైతిరయ్యా. మనిషి పుట్టుక ఏంటి? మనిషి అనేవాడు తలలోంచి పుట్టాడు, మనిషి అనేవాడు భుజాల నుంచి పుట్టాడు, మనిషి అనేవాడు తొడలోంచి పుట్టాడు, మనిషి అనేవాడు పాదాల నుంచి పుట్టాడని చెప్పి ఒక వర్ణ వ్యవస్థను నిర్మాణం చేస్తే బుద్ధుడు వచ్చిన తర్వాత మనిషి పుట్టుకకు అర్థం చెప్తాడు, విశ్లేషిస్తాడు. ఒరే, మనిషి అనేవాడు ఎవడైనా తల్లి గర్భంలోంచే పుడతాడు కానీ తలకాయ నుంచి పుట్టాడు అని చెప్పి గౌతమ బుద్ధుడు వచ్చిన తర్వాత చెప్తాడు. ఓ నా ప్రియమైన మిత్రులారా, కేవీపీఎస్ నా అన్నలారా, పూలే అంబేద్కర్ జనజాతర నిర్మిస్తున్న నా మహానుభావులారా, ఈ చరిత్రను మనం ప్రజల్లోకి చెప్పాలి. ఒరేయ్, మతము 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 అని చెప్పి పిచ్చక్కి విర్రవీగుతున్న దొంగలారా, ఈ మూలవాసులు చెట్టును ప్రేమించారు, పుట్టను ప్రేమించారు, రాయిని ప్రేమించారు, రబ్బరు ప్రేమించారు, పారే నీరును, పంట పొలాలను, ఈ పంచభూతాలను ప్రేమించారు తప్ప ఈ మూలవాసులకు వీడెవడో వాడెవడో, వాని రూపమేందో వీని రూపమేందో ఎవని రూపం తెలియదురా. పంచభూతాలు తప్ప ఈ దేశ మూలవాసులకు, పంచభూతాలు తప్ప ఈ దేశ మూలవాసులకు ఎవరి రూపం ఎట్లుంటుందో తెలియదు. 4000 సంవత్సరాల క్రితం ఇవాళ సింధు నాగరికత హరప్పా మంజుదర నాగరికత నుంచి దాన్ని ధ్వంసం చేసి వలసొచ్చినటువంటి దొంగలే ఒక్కొక్క రూపాన్ని, ఒక్కొక్క క్యారెక్టర్ ను క్రియేటివిటీ చేసి వీడిక్కడ పుట్టాడు, వాడెక్కడ పుట్టాడని చెప్పి ఒక చిత్రాన్ని రూపకల్పన చేసిన ద్రోహుల్లారా, దొంగల్లారా, ఈ దేశంలో ఏ కులం లేదు, ఏ మతం లేదు, పంచభూతాలను ప్రేమించుకుంటూ అద్భుతంగా బతికిన నా జంబూ దీపం ఈ దేశ మూలవాసులమురా మేమంతా. మమ్మల్ని ఇవాళ ఈ నల్లగొండ చౌరస్తాలో నా తాత తెల్ల బట్టలు వేసుకొని మాట్లాడలే, నా తండ్రి తెల్ల బట్టలు వేసుకొని మాట్లాడలే, నేను మైక్ అందుకొని మాట్లాడుతున్నానంటే బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే నా తండ్రి. ఇవాళ చదివే వద్దన్న మన జాతులకు, చదివే వద్దన్న మన జాతులకు పద్యాలు పాడితే నాలిక కోసి, పదాలు వింటే చెవుల్లో సీసం పోసే కాలంలోనే నా కొడకల్లారా ఎంతమంది నాలుకలు కోస్తారా మీరని చెప్పి తన ఇంటినే పాఠశాలగా నిర్మించిన మహాత్మా పూలే వారసులం. ఏ ఊళ్ళోకి రాని అని చెప్తే ఇవాళ ఈ భారతదేశ గుండెల మీద నిలువెత్తు రూపమై కొలువన్న బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులం బిడ్డ మేము. నువ్వు గుళ్ళోకే రానియలే, నువ్వు బల్లోకే రానియలే, కానీ ఇవాళ ఈ దేశ మూలస్తంభమైనటువంటి గుండెల మీద, ప్రపంచ పటం మీద, ప్రపంచ దేశాలు శాసిస్తున్న ఐక్యరాజ్య సమితి కూడా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ కు సెల్యూట్ కొట్టేటువంటి పరిస్థితికి పోయిండ్రు. ఇవాళ ఆయన చదువుతోటే, అక్షరం అనే ఆయుధంతో పోయాడు. ఓ నా నల్గొండ జిల్లా మిత్రులారా, కేవీపీఎస్ నా అన్నలారా, సదవాలిరా కొడక సదవాలిరా, అంబేద్కర్ వల కొడక సదవాలిరా,
అంబేద్కర్ వలె ఎదగాలిరా,
ఎదగాలిరా బిడ్డ ఎదగాలిరా, పొడిసే పొద్దును ముద్దాడాలిరా.
చదవాలిరా బిడ్డ చదవాలిరా, పొడిసే పొద్దును వలె ఎదగాలిరా.
చదవాలిరా కొడక చదవాలిరా, అంబేద్కర్ వలె ఎదగాలిరా.
చదవాలిరా బిడ్డ చదవాలిరా, అంబేద్కర్ వలె ఎదగాలిరా.
ఎదగాలిరా బిడ్డ ఎదగాలిరా, పొడిసే పొద్దును ముద్దాడాలిరా.
ఎదగాలిరా కొడక ఎదగాలిరా, పొడిసే పొద్దును ముద్దాడాలిరా.
ఓ సాహు మహాజన నా పంచ ప్రాణమా,
ఓ సాహు మహాజన నా పంచ ప్రాణమా,
నిండు నూరేళ్ళు నువ్వు చల్లగుండాలిరా, ఈ పేదోళ్ళ బతుకులు పండాలిరా.
చదవాలిరా కొడక చదవాలిరా, అంబేద్కర్ వలె ఎదగాలిరా. ఎదగాలిరా బిడ్డ ఎదగాలిరా, పొడిసే పొద్దును ముద్దాడాలిరా.
గతమును నెమరేసి వర్తమానము చూసి భవిష్యత్తు పునాదులయ్యాలిరా.
భవిష్యత్తు పునాదులయ్యాలిరా, భవిష్యత్తు పునాదులయ్యాలిరా.
ప్రపంచానికి జ్ఞానం అందించిన గౌతమ బుద్ధుడే స్ఫూర్తి కావాలిరా.
బుద్ధుడే స్ఫూర్తి కావాలిరా, గౌతమ బుద్ధుడే స్ఫూర్తి కావాలిరా.
జ్ఞానయుద్ధం చేయబోయరా, అక్షర జ్యోతులను వెలిగించరా.
చదవాలిరా కొడక చదవాలిరా, మహనీయులాగానే ఎదగాలిరా, ఎదగాలిరా బిడ్డ ఎదగాలిరా, పొడిసే పొద్దును మోసాడాలిరా.
నీకు ఆకలైనప్పుడు అక్షరాలనే, నీకు ఆకలైనప్పుడు అక్షరాలనే అన్నమనుకోని నవలాలిరా.
అన్నవారు కోరి నవలాలిరా, అన్నవారు కోరి నవలాలిరా.
పడుకున్న లేసిన పరుగెత్తి ఉరికిన ధ్యాసంత చదువుపై ఉండాలిరా.
జాసంత చదువుపై ఉండాలిరా, జాసంత చదువుపై ఉండాలిరా.
పుస్తకాల పురుగులవ్వాలిరా, రేపటికి వెలుగులు కావాలిరా.
చదవాలిరా కొడక చదవాలిరా, అంబేద్కరు వాలే ఎదగాలిరా, ఎదగాలిరా బిడ్డ ఎదగాలిరా, పొడిసే పొద్దును మోసాడాలిరా.
IAS, IPS, doctor, engineer కావాలిరా.
డాక్టర్ ఇంజనీర్ కావాలిరా, డాక్టర్ ఇంజనీర్ కావాలిరా.
దర్శనాల సుష్మ గాదరి ప్రియాంక పట్టుదలను నీవు పసిగట్టరా.
పట్టుదలను నీవు పసిగట్టరా, పట్టుదలను నీవు పసిగట్టరా.
పూర్ణ ఆనందుల అడుగేయరా, పూర్ణ ఆనందుల అడుగేయరా, ఎవరెస్టు పైకెక్కి జైకొట్టరా.
చదవాలిరా కొడక చదవాలిరా, అంబేద్కరు వాలే ఎదగాలిరా, ఎదగాలిరా బిడ్డ ఎదగాలిరా, పొడిసే పొద్దును మోసాడాలిరా.
పుట్టిన ప్రతి మనిషి జీవితానికి సార్థకత ఒకటుండాలిరా.
సాధకత ఒకటుండాలిరా, సాధకత ఒకటుండాలిరా.
నీ మనసుకేదనిపిస్తే అదే చెయ్యి గాని అనుకున్న లక్ష్యాన్ని చేరాలిరా.
అనుకున్న లక్ష్యాన్ని చేరాలిరా, అనుకున్న లక్ష్యాన్ని చేరాలిరా.
ఆశయాలతోటి బతకాలిరా, అందనంత ఎత్తు ఎదగాలిరా.
చదవాలిరా కొడక చదవాలిరా, అంబేద్కరు వాలే ఎదగాలిరా, ఎదగాలిరా బిడ్డ ఎదగాలిరా, పొడిసే పొద్దును మోసాడాలిరా.
ఎదగాలిరా కొడక ఎదగాలిరా, మహనీయులావలే ఎదగాలిరా.
ఎదగాలిరా కొడక ఎదగాలిరా, మహనీయులా వలె ఎదగాలిరా.
చదవాలిరా కొడక చదవాలిరా, మహనీయులావలే చదవాలిరా.
చదవాలిరా కొడక చదవాలిరా, మహనీయులా వలె చదగాలిరా.
అంబేద్కరు వలె ఎదగాలిరా.
అంబేద్కరు వలె ఎదగాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా, అంబేద్కరు వలె ఎదగాలిరా.
మహాత్మా జ్యోతిబా పూలే.
జోహార్ జోహార్.
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే.
జోహార్ జోహార్.
దండము మాదిర బంధులకు మహనీయుల్లారం.
మాదిరా బంధులకు మహనీయులారా,
అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదల దండాలు మహనీయులారా,
అందుకోండి బీదల దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదల దండాలు మహనీయులారా,
అందుకోండి బీదల దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదల దండాలు మహనీయులారా.
ఉద్యమాలకు బాటరాసి పోరు బాటకు రాగమై,
పోరు బాటకు రాగమై, పోరు బాటకు రాగమై,
గుండెలల్లో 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 నిలిచిపోతారా మహనీయుల్లారా,
గుండెలల్లో నిలిచిపోతారా మహనీయులారా,
కలై వెలుగుతున్నారా మహనీయుల్లారా,
వెలుగుతున్నారా మహనీయులారా.
దండము మీకు దండము, మా పేదల దండం, దళితుల దండం, డప్పుల దండం, దండము మాదిన బంధులకు మహనీయుల్లారా,
దండము మాదిన బంధులకు మహనీయులారా,
అందుకోండి పేదల దండాలు మహనీయుల్లారా,
అందుకోండి పేదల దండాలు మహనీయులారా.
ఆహా, ఓహో, ఆహా, ఓహో, ఇట్లా ఆహా, ఓహో,
ఆహా
చేసిన దళిత
కారం చెడులో
నేను పాడేటప్పుడు చిన్నగా, వీళ్ళు పాడేటప్పుడు దంచు. కారం చెడులో కలదొక పల్లె, పల్లె పేరు మాదిగ పల్లె,
పల్లె పేరు రామాదిగ పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె.
మీరు కోరస్ పాడొద్దు, రిధం కొట్టొద్దు. మా అన్నలే పాడతారు, మా అన్నలే కొడతారు. మీరు పాడొద్దు, కొట్టొద్దు ప్లీజ్. కారం చెడులో కలదొక పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె. ఈ ముందోళ్ళంతా మా వాళ్ళు, వెనుకోళ్ళంతా గారా? పాడూరే, దండం పెడతా పాడూరే అన్నలు. కారం చెడులో కలదొక పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె,
పల్లె పేరు రామాదిగ పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె, రామాదిగ పల్లె, పల్లె పేరు రామాదిగ పల్లె.
మాలా సాయబు కోయబడ్డకు మాదిగ పల్లె తల్లి లాంటిది.
మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది.
శరణు గోరిన శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె,
ప్రేమతో చూసే పేదల పల్లె, ప్రేమతో చూసే పేదల పల్లె.
పరిసలందుకొని పందెమాడితే ఊరి దొరలకే ఊచబడుతుంది. కత్తి లాంటి మరి మీరు నాకే చూడాలి, ఆపినప్పుడు ఆపాలి, కొట్టొద్దు. కత్తి లాంటి మరి కుర్రవాళ్ళురా, చదువు నేర్చినరు సాము నేర్చినరు,
చదువు నేర్చినరు సాము నేర్చినరు, చదువు నేర్చినరు సాము నేర్చినరు.
ఉన్న బట్టలు తెల్లగుతుక్కొని మల్లె పువ్వుల పల్లెలుంటారు,
మల్లె పువ్వుల పల్లెలుంటారు, మల్లె పువ్వుల పల్లెలుంటారు.
ఆస్తిపాస్తులు లేకున్నా మాకు ఆత్మగౌరవం ఉందంటారు,
ఆత్మగౌరవం ఉందంటారు, ఆత్మగౌరవం ఉందంటారు.
అరే తురే అని ఎవడన్నంటే మాట చక్కగా రాని అంటారు,
మాట చక్కగా రాని అంటారు, మాట చక్కగా రాని అంటారు.
ఎవడబ్బ సొమ్ము మేం తింటలేమురా, మా సొత్తే మా ఇష్టమన్నారు. అట్లాంటి నా అన్నలారా, మీకు చేతులెత్తి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎంతో చైతన్యవంతమైనటువంటి కేవీపీఎస్ లాంటి ఎంతో సామాజిక విప్లవ దృక్పథం కలిగినటువంటి కేవీపీఎస్ లాంటి
ప్రజాస్వామ్యం ఎక్కడిది?
అయ్య దిగిత కొడుకెక్కి ఆస్తులన్నీ పెంచుకుండ్రు, అందిన కాడి కళ్ళ దోసుకొని దాసుకుండ్రు. బహుజన
మన బతుకెన్నడు మారును మహాజనా, మన రోజులెన్నడొచ్చును బహుజనా, మన బతుకెన్నడు మారును మహాజనా, మన రోజులెన్నడొచ్చును.
జెండాలు మోసిన జనమును పోగేసిన,
జెండాలు మోసిన జనమును పోగేసిన,
దండాలు పెట్టిన ప్రజలను కూడగట్టిన,
దండాలు పెట్టిన ప్రజలను కూడగట్టిన,
కరపత్రము వంచిన ఆ పోస్టరు అతికించిన, మా లీడర్ వచ్చిండని మైకు పెట్టి ముత్తుకున్నా.
బహుజనా మన బతుకెన్నడు మారును మహాజనా, మన రోజులెన్నడొచ్చును బహుజనా, మన బతుకెన్నడు మారును మహాజనా, మన రోజులెన్నడొచ్చును.
బహిరంగ సభలు పెడితే చిన్నగా బహిరంగ బాగా తీర్మానం కొట్టిన అలవాటు. బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టేది మనం,
బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టేది మనం.
నాయకుడు వస్తుండంటే డప్పులు కొట్టేది మనం,
నాయకుడు వస్తుందంటే డప్పులు కొట్టేది మనం.
గొర్రెలను తరలిచ్చినట్టు టీసీఎంలు మనకాయే. హెలికాప్టర్లు వచ్చి దొరలు వేదికెక్కి పోజు కొట్టే
బహుజనా మన బతుకెన్నడు మారునో, బహుజనా మన రోజులెన్నడొచ్చునో, బహుజనా మన బతుకెన్నడు మారునో, బహుజనా మన రోజులెన్నడొచ్చునో.
రాజకీయ పార్టీలు ర్యాలీలు తీసకాడ,
రాజకీయ పార్టీలు ర్యాలీలు తీసకాడ,
కుర్చీలను వేసకాడ, నేతలను మోసకాడ,
కుర్చీలను వేసకాడ, నేతలను మోసకాడ,
పార్టీ పగ్గాలు వాళ్ళ చేతులకు చుట్టుకొని ఎస్సీ సెల్లు బీసీ సెల్లని సెల్లున బంధించినారు.
బహుజనా మన బతుకెన్నడు మారునో, బహుజనా మన రోజులెన్నడొచ్చునో, బహుజనా మన బతుకెన్నడు మారునో, బహుజనా మన రోజులెన్నడొచ్చునో.
చిన్న చితక పదవులిచ్చి ఆ పదవులకు ఎన్నో పైరోగలు, ఇన్ని కాళ్ళు ఆనికాళ్ళు ఆ కాళ్ళ మీద మన్నుపోయా. చిన్న చితక పదవులిచ్చి బుదగరిచ్చి రీమణలను,
చిన్న చితక పదవులిచ్చి బుదగరిచ్చి మనలను,
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి,
ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి,
ముఖ్యమంత్రుల ప్రధానమంత్రుల గుప్పిట్లో పట్టుకొని రిజర్వేషన్ అయితే తప్ప జనరల్ సీట వడిచ్చే
బహుజనా మన బతుకెన్నడు మారునో, బహుజనా మన రోజులెన్నడొచ్చునో, బహుజనా మన బతుకెన్నడు మారునో, బహుజనా మన రోజులెన్నడొచ్చునో.
మా రోజులు రావాలి, మా రోజులు రావాలి, దేశాన్ని రాలే.
మా రోజులు రావాలి, ఈ దేశాన్ని రాలే, మా రోజులు రావాలి, ఈ దేశాన్ని రాలే.
గొర్రెలను బర్లను కాసే పోరలు చదువుకుపోవాలి, శాస్త్రవేత్తలు కావాలి,
చదువుకుపోవాలి, శాస్త్రవేత్తలు కావాలి.
బండలు కొట్టే ఒడ్డరోళ్ళు ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి,
ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి, ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి.
కాలి నడకన పోయేటోడు గాలి మోటారెక్కాలి, ఏరోప్లేను నడపాలి.
మా రోజులు రావాలి, ఈ దేశాన్ని రాలే, మా రోజులు రావాలి, ఈ దేశాన్ని రాలే, ఈ దేశాన్ని రాలే.